భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఉప్పక గ్రామ పంచాయతీలో ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు అంబేద్కర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గద్దల వెంకటేశ్వర్లు, జనరల్ సెక్రటరీ గుమ్మాస్ గోవర్ధన్, కార్యవర్గ సభ్యులు జాడి రాంబాబు, గద్దల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
భీమ్.
జై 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 భీమ్.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆశయాలు.
జై భీమ్.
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 జై భీమ్. పైన ఒకటి పడుద్ది, ఒకటి పడితే అప్పుడు నీకు అయినట్టు.
జై భీమ్.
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 జై భీమ్.